పెద్ద స్టంట్ అయిందనమాట. ఫుల్ వామిటింగ్స్, మోషన్ స్టార్టింగ్లోనే మంచిగా లేదని చెప్పేసి తీయించుకోమన్నారు. ఇంతకుముందు హార్ట్ డిసీజ్ తోటి చనిపోయిందనమాట పాప. బేబీ ఇట్లా ఇట్లా పెట్టుకుందనమాట, ఒక చేతి కనపడలేదు, చెవుకి ఈ గొంతు దగ్గర. అది దేవుడి దయ అనమాట, దేవుడి దయ మీ దయ. Hello friends, welcome back to our channel Maneesha tips and vlogs. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా మస్తున్నా. ఈ వీడియోలో అయితే నాకు నిన్న మొన్న జరిగిన ఒక స్టంట్ గురించి అయితే ఉంటుంది. ప్లీజ్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మీరు కూడా నాలాగా అస్సలు చెయ్యొద్దు, దాని గురించి అయితే చెప్పిన. కానీ pregnancy గురించి అయితే ఈ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నేను ప్రెగ్నెన్సీలో పడ్డ బాధలు, అట్లనే మన కష్ట సుఖాలు అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నాకు కూడా ఎంతమంది చూస్తారు అనేది అర్థమవుతుంది కదా, నేనేం చెప్తున్నా అనేది నాకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? ఓకే, కామెంట్ కూడా కంపల్సరీ చేయండి. ఓకే, లేట్ చేయకుండా అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంత మంచిగా మాట్లాడుతున్నా కానీ మాట్లాడుతుంటే మాత్రం ఇక్కడ ఇక్కడ నొప్పి వస్తుంది. ఇక్కడ నుంచి ఇదంతా నొప్పి వస్తుంది. ఏమో నాకు భయమైందనమాట. ఎందుకంటే ఇంతకుముందు వస్తే ఇక్కడ వచ్చింది, అదే ఆ టాన్సిల్స్ ఏమో ప్రాబ్లం అంటారు కదా, ఇక్కడ ఇవి చెవులు వాస్తున్నాయి కొంతమందికి, ఇక్కడ ఈ రెండు చెవులు వాస్తున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ అది ఆ సీజన్ స్టార్టింగ్లోనే వచ్చిందనమాట నాకు. ఫుల్ కోల్డ్ అయ్యి ఇక్కడ ఈ చెవంతా ఒక 4 రోజులు వినపడలేదు అసలు నాకు. ఈ ఈఎన్టీకి హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నా, కానీ ఏమో మొండికేసి ఉంటా ఫ్రెండ్స్ నేనైతే ప్రతిదానికి హాస్పిటల్ అట్లా అనను. ఎందుకంటే హాస్పిటల్కి పోతే మామూలుగా ఉండదు, బిల్లులు వాస్తాయి, తిరగలేక చావాలి, హాస్పిటల్ వాతావరణం అంటేనే మస్తు భయం అవుతుంది. ఇంకా అయితే ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడ చెవుకి ఈ గొంతు దగ్గర మనకు థైరాయిడ్ గ్రంథి ఉంటుంది కదా, ఆడ ఇక్కడ నొప్పిలేస్తుంది. మాట్లాడుతుంటే మనం మింగుతుంటే కూడా ఇక్కడ నొప్పిలేస్తుంది. టెస్ట్ చేయించిన నిన్న మొన్ననే, ఆ టెస్ట్లో అయితే థైరాయిడ్ నార్మలే ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఏం లేదు నాకు. ఫస్ట్ నుంచి అయితే ఏం లేదు, థైరాయిడ్ షుగరు అవి ఏం లేవన్నమాట. కొంతమందికి ప్రెగ్నెన్సీలు వస్తాయి కానీ అవి ఏం లేవు నాకు. ఈడైతే నొప్పిలేస్తుంది, దాని గురించే నాకు ఏమో చూద్దాం, 2 రోజులు అయిపోయిన తర్వాత చూసి టెస్ట్ చేయించుకోవాలా లేదంటే ఈ వాష ప్రాబ్లమా అనేది చూడాలి. 2 రోజులు అయితే బయటపడుతుంది. ఇప్పుడైతే pregnancy గురించి అయితే అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ అయితే 6th month మిడిల్లో ఉన్నా అనమాట.
స్కాన్ కూడా నిన్న మొన్ననే అయ్యింది. టిఫా యాక్చువల్గా అయితే 22 వీక్స్ లోపలనే అయిపోవాలంట, 20-22 వీక్స్ మధ్యలోనే అయిపోవాలంట. కాకపోతే నాకు కొంచెం లేట్ అయింది. స్కాన్ తీసి మేడం బాగానే ఉంది అని చెప్పింది. అంతా మంచిగానే ఉంది, మస్తు బాగా చూపించారు ఫ్రెండ్స్. 3 ప్రెగ్నెన్సీస్ అయినాయి కానీ ఒక్కసారి కూడా చూడలేదన్నమాట. చూసినా మనకేం ఫస్ట్ చూసినా కానీ ఫస్ట్ మనకేం అర్థమవుతుంది, చూస్తుంటే చూస్తుంటే అర్థమవుతుంది అనమాట. కానీ తర్వాత నాకేం చూపించలేదు. ఫస్ట్ టైం అనుకుంటా బేబీని కల్లారా మూవ్ అవుతుంటే చూసిన అనమాట. టీఫా స్కాన్లో అంటే బయట తీయించుకున్నాను అనమాట. ఆ మేడం ఎంత ఫ్రెండ్లీగా చేసిందంటే స్కాన్ మస్తు అంటే మస్తు అనిపించింది నాకు. స్కాన్ చేస్తుంటే ఇది హార్ట్, ఇది లంగ్స్, కిడ్నీస్ అని చెప్పి మస్తు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది. హస్తినాపూర్లో చేయించుకున్నా నేను, బాగానే ఉంది, మంచిగా అనిపించింది నాకు ఎక్స్పీరియన్స్ అయితే. ఫస్ట్ స్కాన్ చేస్తున్నప్పుడు ఇవి చేతులు, ఇది ఒక చేతి, ఇది ఒక చేతి అని చెప్పి చూపించింది అనమాట. కాళ్ళు చేతులు అన్నీ చూపించింది. చేతి బేబీ ఇట్లా ఇట్లా పెట్టుకుంది అనమాట. ఒక చేతి కనపడలేదు, ఇట్లా చేతి కింద పెట్టుకొని మూవ్ చేస్తుంది అనమాట. అది కూడా చూపించింది కింద నుంచి తీసి. మస్తు అనిపించింది, అంతా బాగానే ఉంది. ఫుల్ అయితే ఫుల్ మూమెంట్స్ ఉన్నాయన్నమాట. తిన్నెమ్మడి అయితే మంచిగా ఎంతసేపు కదులుతుంది అంటే అంతసేపు కదులుతుంది. మూమెంట్స్ అయితే మస్తు ఉన్నాయి. మిల్క్ అప్పుడు ఇంత మూమెంట్స్ లేవు. కాకపోతే ఆమె సిక్స్త్ మంత్కి అప్పుడు కికింగ్స్ స్టార్ట్ అయినాయి అంతేగాని ఇప్పుడైతే థర్డ్ మంత్కి వెళ్ళే నాకు మూమెంట్స్ తెలుస్తున్నాయి అనమాట. మరి ప్రెగ్నెన్సీస్ ఇన్ని అయినందుకు ఏమో తెలియదు కానీ ముందే మూమెంట్స్ తెలుస్తున్నాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు తెలిసి ఉండే అనమాట మూమెంట్స్. ఫస్ట్ 3 అప్పుడు కూడా 3 మంత్స్కి తెలిసి ఉండే. కాకపోతే ఫోర్త్ మంత్ స్టార్టింగ్లోనే మంచిగా లేదని చెప్పేసి తీయించుకోమన్నారు. బాగాలేదు బేబీ అని చెప్తే తీయించుకున్నాం అనమాట. కానీ ఏమో నాకు అప్పటి ఫీలింగ్సే ఉన్నాయి ఇప్పుడు కూడా. అప్పుడు ఫస్ట్ బాబు ఉండే అనమాట, తర్వాత మళ్ళీ పాప కూడా జెనెటిక్ ఏదో అంతా పుట్టినప్పుడు బాగానే ఉండే, కానీ పుట్టిన తర్వాత 10 డేస్కి చనిపోయింది. తర్వాత మళ్ళీ మిల్కీకి అప్పుడు చాలా అంటే చాలా కేర్ తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు హార్ట్ డిసీజ్ తోటి చనిపోయింది అనమాట పాప. సో ఇంకా హై రిస్క్ కింద తీసుకున్నది ఆ మేడము, మంచిగానే చూసింది. ఇంకా ఇప్పుడైతే మామూలుగా ఇంతకుముందు చూపించుకున్న దగ్గరనే కొంచెం 5 మంత్స్ కూడా చూపించుకున్నా కానీ లాంగ్ అవుతుంది, చాలా లాంగ్ అవుతుంది. ఇంకా అంత దూరం ఇప్పుడు pregnancy పెట్టుకొని పోవాలంటే నేను ఒక్కదానే పోవాల్సి వస్తుంది. పోతే మిల్క్ని స్కూల్కి పంపించేసి వెళ్తున్నా. ఇంకా మార్నింగ్ పోతే నైట్ అవుతుంది వచ్చేవరకు. ఈ కంపల్సరీ 6 ఈవినింగ్ 6 అయితే అక్కడనే అవుతుంది. ఇంకా అంతసేపు నేను ఒక్కదాన్ని ఎట్లా చేయాలని చెప్పేసి మా హస్బెండ్కి ఏమో ఇంతకుముందు లీవ్స్ వస్తుండే, ఇప్పుడు లీవ్స్ కూడా వస్తలేవు అనమాట, ఇస్తలేరు. ఇంకా ఇప్పుడు that March year end ఇంకా అస్సలు ఇస్తలేరు అనమాట. అయినా లాంగ్ అవుతుంది, ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇంకేడ చూపించుకున్నా కానీ ఇంక అంతే కదా అన్నట్టుగా. ఇక్కడ కూడా మా ఏరియాలోనే మంచి ఫేమస్ డాక్టర్ అంట, నాకు తెలియదు ఇప్పటివరకు, తెలిసి ఉంటే ఫస్ట్ నుంచి ఇక్కడ చూపించుకుంటుండే. ఇంకా అయితే నాకు ఎందుకు ఇక్కడికి వెళ్ళినంటే, నిన్న మొన్ననే ఒక పెద్ద స్టంట్ అయిందనమాట. గ్రేప్స్ మామూలుగా తింటే ఏం కాదు, కానీ ఫస్ట్ నుంచి అయితే తినలేదు. కానీ ఫోర్త్ మంత్లోనో ఫిఫ్త్ మంత్లో స్టార్టింగ్లో అనుకుంటా, మా పాప గ్రేప్స్ అంటే పడిసస్తుంది అనమాట. ఇంకా ఏడిపోయినా కానీ ఆమె స్నాక్స్ గ్రేప్స్ కావాలి గ్రేప్స్ కావాలంటది. అందుకని ఆమె గురించి అయినా కానీ కొన్ని ఎప్పుడైతే కొన్ని ఉంటాయి, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే మామూలుగా అట్లే లేదనమాట. కొంచెం ఒక 4 డేస్ అట్లా అవుతుంది గ్రేప్స్ తెచ్చి, తేయంగానే ఇంకా ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఫ్రిడ్జ్లో నుంచి తీసి కడిగి ఆమెకు పెట్టిన బాక్స్ స్నాక్స్ కింద పెట్టిన. ఆ బాక్స్ మూత పెట్టి అట్లా పెట్టే వరకు, ఫ్రిడ్జ్లో నుంచి తీసినాయి కదా, అట్లా పెట్టే వరకు అవి బొడ్డులో ఉంటాయి కదా, మనం ఆ నుంచి ఈ చించిన తర్వాత బొడ్డులు దాని దగ్గర అయితే మొత్తం రెడ్గా అయ్యింది. రెడ్గా అయ్యి సగం గ్రేప్ అనేది రెడ్గా, సగం ఏమో గ్రీన్గా అయ్యే వరకు అది చూసేమో అది తినలేదనమాట. మిల్క్ తినలేదు, తినకుండా అట్లనే తీసుకొచ్చింది. ఏమైంది నాన్న అంటే, బాగాలేదు మమ్మీ గ్రేప్స్ అంటే, ఏ బాగానే ఉన్నాయి కానీ ఏమవుతుంది అని చెప్పేసి నేను 2-3 తిన్నా అంతే. ఇక ఫుల్ అంటే ఫుల్ నైట్కి నైటే ఎఫెక్ట్ కొట్టింది అనమాట. ఈవినింగ్ తిన్నా, నైట్ ఫుల్ వామిటింగ్స్, మోషన్స్, పైన కడుపులో ఫుల్ నొప్పి అనమాట. మస్తు భరించరాని నొప్పి. అంటే మామూలుగా నేను ఏదైనా అంత ఇప్పుడు ఇట్లా ఏదన్నా అయినాగానే ఎమ్మటే హాస్పిటల్ కురికి అదంతా సీన్ చేయను అనమాట. చూద్దాం మనకే నా ఇమ్యూనిటీ పవర్ ఎట్లుంది ఏంది అనేది చూస్తాను అనమాట. జ్వరం వచ్చినా కానీ ఇప్పటివరకైతే నేను ఎప్పుడు హాస్పిటల్ పాలు కాలేదనమాట. అట్లా ఇంటి రెమెడీస్ తోటే అయిపోగొడతా, తగ్గించుకుంటా. కానీ ఇప్పుడు దీనికి కూడా మస్తు వాడిన, నైట్ అంతా మస్తు ఫుల్ అంటే ఫుల్ పెయిన్తో కూడిన మోషన్స్ అనమాట, లూజ్ మోషన్స్. నైట్ అంతా నిద్ర లేదు, మోషన్స్ అయ్యి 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 పొద్దునంతా అసలు లేవడానికి కూడా చేతనైతలేదు అనమాట. అంత ఘోరంగా అయినాయి. ఫస్ట్ టైం అనుకుంటా నాకు నా లైఫ్లో నేను ఇంతగానం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. అది దట్టు ప్రెగ్నెన్సీలో మస్తు అంటే మస్తు అయింది, ఏడుపు వచ్చింది నాకైతే, నిద్ర కూడా రాలేదు. ఇంకా పొద్దున లేచి హాస్పిటల్ పోదామా అనుకున్నా, పోదాంలే కొద్దిగా చూద్దాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమైనా ఇట్లనే ఉంటే సాయంత్రం పోదాం అని అనుకున్నా.
కానీ అప్పటికి అంటే మామూలుగా నైట్ అయితేనేమో మస్తు పెయిన్ వస్తుండే, కంటిన్యూస్గా వస్తుండే, నిద్ర రాకుండా పెయిన్ వస్తున్నమ్మడే మళ్ళీ మోషన్కి వెళ్ళడం అట్లా అయ్యి నైట్ అంతా మస్తు అవస్థ తీసిన అనమాట. తర్వాత అయితే మార్నింగ్ ఇంకా లేవడానికి కూడా ఓపిక అయితే లేదు, తినడానికి చేసుకోవడానికి కూడా ఓపిక అయితే లేదు. ఇంకా వీరిని కొంచెం అన్నం వండి పెరుగన్నం లాగా తిన్నా, పెరుగన్నం తిన్నా కానీ అది కాలేదనమాట. అరటిపండు తిన్నా కూడా అది మామూలుగా నేను మామూలుగా ఉండి బనానా తింటే తొందరగా తక్కువైపోతుంది. ఈ గ్రేప్స్ పుణ్యమో ఏందో కానీ మస్తు అంటే మస్తు ఘోరంగా అయింది. ఇంకా సాబ్దానాలు అని ఉంటాయి కదా వైట్వి, అవి కూడా కాసుకుని తాగిన, వీటికి కూడా పని చేయలేదు. మెంతులు తిన్నా, మెంతులు మామూలుగా ఇట్లా మా అమ్మకి ఇంకా అత్తమ్మ వాళ్ళకి అట్లా ఫోన్ చేసి అడిగితే కొన్ని మెంతులు వేసుకో నోట్లో అని అంటే కొన్ని మెంతులు కూడా కచ్చపచ్చ నమిలి మింగిన, అయినా కూడా అవి కాలేదనమాట, పని చేయలేదు. పెయిన్ అట్లనే, ఇంకా పెయిన్ నార్మల్గా ఇట్లా సర్క్లాగా ఇట్లా వేవ్ లాగా వస్తుంటే ఇట్లా కడుపు పట్టుకొని నొప్పి అట్లా పట్టుకుని అట్లనే స్టక్ అయిపోతుంటుండే. ఇంకా అట్లా నొప్పిలేస్తుంది అని చెప్పేసి అయినా కూడా కట్టుకుంటలేదు, అయినా కూడా ఆ మోషన్స్ ఆగుతలేవు, అట్లనే వస్తున్నాయి. ఇంకా నైట్ వరకు చూసి మా హస్బెండ్ కొంచెం తొందరనే రానంటే ఈవినింగ్ కొంచెం తొందరనే వచ్చిండు. ఈవినింగ్ వెళ్ళినాం అనమాట హాస్పిటల్. ఇంకా మేడం దగ్గరికి వెళ్ళి, మేడం ఇట్లా మోషన్స్ అవుతున్నాయి అని అంటే, ఎందుకు ఏం తిన్నావమ్మా అని అన్నది ఆమె. ఫస్టే ఆమె ఏం తిన్నావమ్మా అని అంటే, ఇట్లా గ్రేప్స్ ఇంకా మిక్చర్ కూడా తిన్నా అనమాట. ఆ మిక్చరు ఇది తిన్నానంటే, గ్రేప్స్ తినకూడదమ్మా, మస్తు పెస్టిసైడ్స్ వేస్తుర్రు, అవి తినొద్దు, తెల్లగా ఒక లేయరు లాగా అనిపిస్తుంది, దాన్ని మామూలుగానే తినొద్దు, ఇంకా pregnancy టైంలో ఎట్లా తిన్నావమ్మా అని అంటే, తెలియదు మేడం నాకు అని అంటే, తినొద్దమ్మా అది ఇప్పటి నుంచైనా తినకు అని చెప్పింది. ఇంకా మామూలుగా తినొచ్చు అంట, కాకపోతే అట్లా ఖరాబ్ అయినాయి, సగం ఖరాబ్ అయినా అట్లా తినొద్దంట. ఇంకా అదొకటి. ప్లస్ ప్యాక్డ్ ఫుడ్స్ అస్సలు తినొద్దు, జంక్ ఫుడ్స్ ప్యాక్డ్ ఫుడ్స్ అవి తింటే ఇట్లనే అవుతుంది, మోషన్స్ అవుతాయి, మోషన్స్ అయ్యి మళ్ళీ తర్వాత సివియర్ ప్రాబ్లం అవుతుంది, అట్లా తినొద్దు అని చెప్పింది అనమాట. ఇంకా మళ్ళీ ఒకసారి స్కాన్ చూడండి మేడం, మామూలుగా చూడండి, బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా ఏమి అని చెప్పిన అనమాట మేడంకి. చెప్తే చూసింది, చూసి ఏం ప్రాబ్లం లేదమ్మా, బేబీకి అయితే మంచిగానే ఉంది, అబ్డామినల్ పెయిన్ వస్తుంది అని అంటే, అవును మేడం సివియర్ వస్తుంది అని అంటే, ఇంకా దానికైతే అర్జెంటే ఇప్పుడు ఒక మెడిసిన్ రాస్తే అది వేసుకో, ఒక్కటే ఒక ట్యాబ్లెట్ రాసింది, అది వేసుకో, ఇంకా తర్వాత నొప్పికి 2-3 ట్యాబ్లెట్ రాసింది అనమాట. మొత్తం 3 టైప్స్ ట్యాబ్లెట్ రాసింది. ఒకటి ఒక ట్యాబ్లెట్, ఇంకొకటి 2 ట్యాబ్లెట్లు, ఇంకోటి అయితేనేమో 2 డేస్కి రాసింది అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి ఆ ట్యాబ్లెట్స్, కానీ ఫుల్ పనిచేసినాయి అనమాట.
ఫస్ట్ అర్జెంటుగా వేసుకోమన్న టాబ్లెట్లు వేసుకోగానే మోషన్స్ ఆగిపోయినాయి. ఇంకొకటి గ్రీన్ కలర్ టాబ్లెట్ అది వేసుకోగానే మంచిగా ఈ కడుపు నొప్పి అయితే తగ్గిపోయింది. ఇంకా తర్వాత ఆమె 2 డేస్ రాసిన నేను ఒక 1 డేనే వేసుకున్నా, ఏం ప్రాబ్లం కాలేదు, ఇంకా మంచిగానే తగ్గిపోయింది. కానీ మస్తు ఘోరమైన పరిస్థితి అనమాట అది. ఎవ్వరు ఆ గ్రేప్స్ తిని అంత పాలు కావద్దు, కష్టాల పాలు అసలు కావద్దు. ఏదైతే నేను మెయిన్గా చెప్తున్నాను అనమాట, నా ఎక్స్పీరియన్స్. మీకైతే ఎవరికి ఇట్లా కావద్దని కోరుకుంటాను అనమాట. ఎందుకంటే అది ఘోరమైన నొప్పి. చెప్పండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మనం కూడా మన హస్బెండ్కి కొంచెం చేదుడు వాదుడు ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు నా చిన్న ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను అనమాట. బయటికి వెళ్ళి చేయొచ్చు, కానీ చిన్నపిల్లలు పెట్టుకొని బయటకు పోయి చేసే అంత ఇప్పుడు లేదనమాట. ఇంకా ఇప్పుడు that pregnancy ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇంతకుముందు అయితే మగ్గం వర్క్స్ నేను అవి ఇంట్లో ఉండే చేస్తుండే, పిల్లలు అయినాక అసలు బయటికి పోయి చేసే అంత లేదనమాట. మామూలుగా మిల్కీ కన్నా ముందు వెళ్దాము అనుకునే మూమెంట్లోనే మిల్కీ కడుపులో పడ్డది. మళ్ళీ తర్వాత ఆమెది అయిపోయి ఇప్పుడు 4 ఇయర్స్ ఆమెకు, 4 ఇయర్స్ ఆమె చాకరే సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు pregnancy, ఇప్పుడు ఆమె మంచిగా స్కూల్కి పోతుంది, ఏదైనా మనం చేద్దాము అనుకునే టైంకి మళ్ళీ pregnancy, మళ్ళీ ఇంకొక 4 ఇయర్స్ పడుతుంది. ఆ 4 ఇయర్స్ మళ్ళీ ఇక్కడికనే అయిపోతుంది. అందుకనేసి అప్పట్లో మనం ఏదైనా కొంచెం ఈ సాలి సాలని బతుకులకి ఒక్కరి జీతంతో సిటీలో బతకాలంటే అస్సలు కాదనమాట. సో మన వంతుగా మనం ఏదైనా చేయాలన్నట్టుగా నాకు ఎప్పుడు ఉంటుండే అనమాట. ఈ యూట్యూబ్ చేయాలని మస్తు ఉంటుండే, ఎప్పటి నుంచో ఉంటుండే. మిల్కీ పుట్టక ముందు నుంచే ఒక ఛానల్ స్టార్ట్ చేసిన, కానీ ఏమో అది కొంచెం ఇట్లా స్టార్ట్ అవుతుంటేనే ఆపేసిన. అప్పుడే మిల్కీ కడుపులో పడ్డది, ఆ రూము షిఫ్ట్ అయినాము, అదంతా ఒక అట్లా అయిపోయింది అనమాట. దాని గురించి అయితే ఇప్పుడు చెప్పలేను, ఇంకా అదంతా అట్లా అయిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా అయితే స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసి ఎండ్ చేయకూడదు అన్నట్టుగా కంటిన్యూ అయితే చేస్తున్నా. మీరే మీ దయని చూపాలన్నమాట. డెలివరీ అయ్యే వరకు నేనైతే నా సంపాదన అయితే నేను చూడాలని అనుకుంటున్నా. ఇంకేమో ఎట్లయితుందో మన ఎఫర్ట్స్ అయితే నా వరకు అయితే నేను ఎట్లా ఎంతవరకు అయితే ఇవ్వదలుచుకుంటానో ఇస్తున్నా అనమాట, పెడుతున్నా, నా ఎఫర్ట్స్ నేను పెడుతున్నా. ఇంకా అది దేవుడి దయ అనమాట, దేవుడి దయ మీ దయ. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇప్పుడైతే వీడియో అయితే మస్తు లెంత్ అయిపోతుంది. ఈరోజు అయితే ఇదనమాట వీడియో. వీడియో ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీలా 10 మందికి చేరాలంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అట్లానే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరి. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా.